హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. ఐదు ఎకరాల లోపు వ్యవసాయ భూమి ఉన్న రైతులందరికీ తీపి కబురు, ఒక ప్రధాన స్కీమ్ అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. వ్యవసాయ రంగంలో అభివృద్ధి మన దేశ ప్రగతికి వెన్నుముక. దీన్ని దృష్టిలో ఉంచుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయ అభివృద్ధికి రైతులకు అందుకునేందుకు అనేక పథకాలు అమలు చేస్తున్నాయి. ఇన్ని ప్రయత్నాలు చేసినా ఇప్పటికీ చాలామంది రైతులు ఈ పథకం దుర్ సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు. అయితే ఐదు ఎకరాల లోపు వ్యవసాయ భూమి ఉన్న రైతులకు కేంద్రం ప్రభుత్వం ఇటీవల చొరవ శుభవార్త కిసాన్ ఆశీర్వాద్ ప్రారంభించింది. అది రైతులకి వారి భూమి పరిమాణం ఆధారంగా ఆర్థిక సహాయం అందించడానికి రూపొందించింది. ఈ పథకం కింద ఐదు ఎకరాల భూమి ఉన్న రైతులకు ఇరవై ఐదు వేలు, రెండు ఎకరాలు ఉన్న వారికి ఐదు వేల నుండి పదివేలు, నాలుగు ఎకరాలు ఉన్న వారికి ఇరవై నుంచి ఇరవై వేలు అందజేస్తారు. ఐదు ఎకరాల భూమి ఉన్న రైతులకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ఒక ఏడాదికి ఆరు వేలు పొందుతారు. వారి మొత్తం ప్రయోజనం ముప్పై ఒక్క వెయ్యి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అన్ని రాష్ట్రాల రైతులకి ఆరు ఆరు వేల ఆర్థిక సాయాన్ని అందజేస్తుండగా జార్ఖండ్ రాష్ట్రం మాత్రం ఇరవై ఐదు వేలు గ్రాంట్గా అందించడం గణనీయమైన ఆర్థిక ప్రోత్సాహాన్ని అందించడం ద్వారా ఆదర్శమైన చర్య తీసుకుంటుంది. అయితే ఈ ప్రోత్సాహ ప్రోత్సాహం వ్యవసాయ భూమి ఆధారపడి ఉంటున్నా గమనించండి. ముఖ్యంగా ఈ ప్రయోజనాలను పొందడానికి రైతులు ఈ క్రింది పత్రాలు అందించాలి. ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా వివరాలు, రెవెన్యూ డిపార్ట్మెంట్ సర్టిఫికెట్, భూమి పత్రాలు, పిహ పహానీ పత్రం మరియు పన్ను చెల్లింపు రుజువు, అలాగే మొబైల్ నెంబరు మరియు పాస్పోర్ట్ సైజ్ ఫోటో. జార్ఖండ్ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకం కోసం నమోదు చేసుకోవడానికి ఈ పత్రాలు అవసరం. ఆశీర్వాద్ ప్రభుత్వ ఆశీర్వాద్ పథకానికి కర్ణాటకలోని సహా ఇతర రాష్ట్రాలకు వర్తించడానికి సిద్ధంగా ఉంది. ఈ విస్తీర్ణ సందేహంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రైతులకు ప్రయోజనం చేకూరుస్తుంది మరియు సమగ్ర వ్యవసాయ అభివృద్ధికి తోడ్పడుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.